ప్రియమైన సహోదరులారా, మీకందరికీ గొప్ప శుభవార్త. మన యొక్క ప్రార్థనా బలిపీఠము ఛానల్ని ఎవరు ఎవరు సబ్స్క్రైబ్ చేసి ఆ యొక్క బెల్ సింబల్ నొక్కి ప్రతిరోజు వాక్యం విని మా యొక్క వీడియోలను చూసి ఆదరించి దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీ అందరి కొరకు ఇదిగో దేవుని దాసులు, దేవుని దాసులు, ఎవాంజలిస్ట్, సువార్తికుడు, మీ సువార్తికుడు, దేవుని పొలములో పనిచేయడానికి సిద్ధంగా ఉన్న సువార్తికుడు అని దేవుని దాసులు మీ కొరకు నిత్యము కూడా మిమ్మల్ని దీవించలాగున ఆశీర్వదించలాగున ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, అనేక మందికి పంపించండి. ఆశ నిత్యము సబ్స్క్రైబర్ అందరి కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన ప్రతిదినము జరుగుతూ ఉంది. కాబట్టి అందరికి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుని పేరట మరొకసారి మీకు గౌరవిస్తూ యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా, భూమిని ఆకాశమును సృష్టించిన దేవా నీకు వందనాలు. అల్పులము అభాగ్యులము ఎన్నికలేని వాళ్ళమయ్యా, మమ్మల్ని క్షమించండి నాయన, కనికరించి కృప చూపండి ప్రభువా. ఈ సబ్స్క్రైబర్ చేసిన బిడ్డలను, వారి కుటుంబాలను, వారి యొక్క ఉద్యోగాలను దీవించండి, వారి పాడి పంటలను దీవించండి, ఆరోగ్యములు ఇవ్వండి ప్రభా, ఆయుష్లు పెంచు నాయన. అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది రక్షణ దయచేయండి ప్రభా, రక్షణ దయచేయండి. పరలోకపు గవినిలోనికి వాళ్ళ ప్రవేశానికి సిద్ధపరచండి, సిద్ధపరచండి ప్రభా. తండ్రి నీకు స్తోత్రములయ్యా. Heavenly Father, bless who are the subscribers to all my people, all of you who listen the word of God and get them their blessings from the heaven, and bless them and bless them and give the consolation who are in troubleness, who are in transgression, and bleed and, and cleanish and blot out all their, uh, their as transgressions and uh, iniquities and sins. Forgive their sins and bless them and bless their children, bless their job, bless their days, and bless and bless in the name of the Jesus. I ask. Amen. Amen.